అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన ఇవాళ సుతం జబర్దస్త్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి. మస్తు భయంతోని పని చేస్తున్నారు ఆఫీసర్లు. సుంకిశాల గూలినా తెల్వనీయలే మోతవర్లు. బయట పడుతున్నాయి లోను మాఫీ రంగులు. ఎమ్మెల్యేలు అంటుండ్రు ఏంది మాకీ తిప్పలు. సీఎం దగ్గరికి రానిస్తలేరట దానంను, పోయి ఓదార్చి రాన్రి సారును. సర్కారోళ్ళు మర్చిండ్రు వ్యవసాయాన్ని, రైతులు పడావు పెడుతుండ్రు భూములని. బయటపడ్డది కాంగ్రెస్ ల ప్రజాస్వామ్యం, బల్మూరన్న అయితుండ్రు ఆగమాగం. ఓ ఊర్లే ఇద్దరు మనుషులున్నారు. బర్రెను కొనుక్కొని పాల వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు. ఇద్దరు కలిసి షెరిని పైసలు వేసుకొని బర్రెను కొనుక్కొచ్చిండ్రు. ఇద్దరు ఇండ్ల నడుమ కట్టేసిండ్రు. దానికి గడ్డేయాల కదా, ఆయన వేస్తాడని ఈయనే, ఈయన వేస్తాడని ఆయనే అనుకొని ఊకుంటున్నారు. మాపటిలి మాత్రం శరోశము పట్టుకొని పోయి పాలు పిండుకుంటున్నారట. ఓ 4 రోజులకే బర్రెకు బొక్కలు తేలినాయి. ఇదేందని డాక్టర్ను పిలిచిండట. ఆయన వచ్చి బర్రె తాన పాలు పిండుకునుడే కాదు, దాని మంచి చెడ్డ చూసుకోవాలి, ఇంతంత గడ్డేయాలి, పాలు పిండుకొని కుర్తి తాగినట్టు తాగుడు కాదు, దానికి కూడా ఇంతంత కుర్తి పోయాలి కదా అని గట్టిగా అరుచుకొని పోయిండట. ఈ పొత్తుల బర్రె లెక్కనే అయింది పోన్రి రాష్ట్రం పరిస్థితి. ఆళ్ళు పట్టించుకుంటలేరని ఈళ్ళు, ఈళ్ళు పట్టించుకుంటలేరని ఆళ్ళు, నడిమిట్ల బర్రెకు బొక్కలు తేలినట్టే అవుతున్నది రాష్ట్రం. ఈ మాట నేనంటలేదుల్లో, మంత్రులు ముఖ్యమంత్రి ఎంత మంచిగా పని చేస్తున్నారో నీళ్ళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు చెప్తుండు చూడుండ్రి.
నిన్న మొన్న ఈ సంఘటన విషయంలో సోషల్ మీడియాలో, అదేవిధంగా మీడియా కొందరు మిత్రులు ఈ విషయం గురించి ప్రసారం చేయడం, ప్రచురించడం జరిగితే,
ఇది మనోళ్ళ పనితనం. మొన్న సుంకిశాల ప్రాజెక్టుల గోడ కూలిపోయింది కదా, ఆ ముచ్చట సర్కారోళ్లకు తెల్వనే తెల్వదట. వారం రోజులకు సోషల్ మీడియాలా టీవీలో వచ్చినాకనే సర్కారోళ్లకు తెలిసిందట. నీళ్ల మంత్రి ఉత్తమ్ సారోళ్ళ నల్గొండ జిల్లాల ఓ ప్రాజెక్టులా పెద్ద గోడ కూలిపోతే సార్కు తెలవలేదట.
ఈరోజు రీటైనింగ్ వాల్ కొలాప్స్ కావడం, ఈ సంఘటన వల్ల ఎంత నష్టం జరిగితే అంత మొత్తం కాంట్రాక్టర్ కంపెనీయే భరిస్తుంది, ప్రభుత్వానికి ప్రజలకి ఏమీ నష్టం ఉండదని చెప్పి చాలా స్పష్టంగా మనం చేస్తున్నాం.
వారెవ్వా, మళ్ళీ ఆణిముత్యం ఏడిచిండ్రు సారు. ఎంత గొప్ప ముచ్చట చెప్పిండ్రు సారు. మొదాడి సంధి ఇంతేనా? ఈ నడుమనే ఇసోంటి చెప్తున్నారా సారు? నిజమే సారు, చాలా చిన్న ప్రమాదమే అది. మనం అధికారంలో ఉన్నాం కదా, మనం కాకుండా ఏరటోళ్ళు అధికారంలో ఉంటే పెద్ద ప్రమాదం లెక్క కనిపిస్తుండే గాని ఈ వీడియో చూసినోళ్ళు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఉత్తమ్ సార్కే కాదు, సీఎం సారు కూడా తెలియనట్టున్నది పాపం. లేకుంటే అయాల అసెంబ్లీ నడిచేటప్పుడే చెప్తుండే కదా, ఇన్నొద్దులు ఎందుకు దాచి పెడతాడు? మేడిగడ్డ కాడ చిన్నగా సప్పుడు రాగానే బయటికొచ్చి మాట్లాడినోళ్ళు దీన్ని ఎట్లా దాచి పెడతారు చెప్పుండ్రి. రెవనాలు సారు కిందున్న డిపార్ట్మెంట్ వాళ్ళే పనులు చేస్తున్నారు, అయినా గాని సారుకు చెప్పకుండా దాచిపెట్టిండ్రట. సారంటే ఎంత భయమో కదా ఆఫీసర్లకు. ఆయింత చెప్తే తిడతాడని భయపడ్డరు, లేకపోతే రెవనాలు సారు రాష్ట్రానికి కంపెనీలు తేవాలని అమెరికా పోతున్నాడు. సారుకు ఈ ముచ్చట తెలిసి ఇక్కడనే ఆగిపోతే మనకు కంపెనీలు రావు, ఆమ్దాని ఆగిపోతది. అందుకే సారు అమెరికా పోయినాకనే ముచ్చట బయటికి తెలవాలి, అది కూడా సారుకు చెప్పొద్దు, సోషల్ మీడియాలోనే పెట్టాలని ఇన్నొద్దులు దాచినట్టున్నారు. గందుకే సారు అమెరికా పోయినాక ఓ నాలుగొద్దులకు వీడియోలు బయటకు వచ్చినాయి. నిజంగా ఆఫీసర్లు ఎంత భయంతోని పని చేస్తున్నారు కదా. ఆఫీసర్లతోని ఇంత భయంగా పని చేయిస్తున్నారంటే మీరు చాలా గొప్పోళ్ళు సార్లు. గందుకే మళ్ళా మీరే ముఖ్యమంత్రులు, మంత్రులై రాష్ట్రాన్ని ఏలాలని పబ్లిక్ కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. 2 లక్షల దాకా లోను తీసుకున్న రైతులందరికీ మాఫీ వేసింది. 2 విడతలలో చాలా మంది రైతులకు లోన్లు మాఫీ అయినాయి. 15 ఆగస్టు నాడు రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ లోన్లు మాఫీ అవుతాయి. చరిత్రలో ఎవ్వరు చేయనట్టు తెలంగాణ సర్కారు లోన్లు మాఫీ చేసింది అని రోజు చాలా టీవీలు వార్తలు చెప్తున్నాయి. కానీ ఊపర్ షెర్వాని అందరు పరేషాని అన్నట్టే ఉన్నది. పోన్రి లోన్ల మాఫీ ముచ్చట. ఒకటే పారి 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పి దాన్ని 3 ముక్కలు చేసిండ్రు. అట్లనన్నా అందరికీ అవుతుందా అంటే అది కూడా లేదు. లోన్లు మాఫీ చేసినామని సర్కారోళ్ళు రూపాయి పావులా పబ్లిసిటీ చేసుకుంటున్నారు. కానీ చేసింది పావులా మందం కూడా లేదని రైతన్నలు గరమైతున్నారు. స్టేషన్ ఘనపూర్ కాడ ఒక్క మండలం 1200 మందికి కూడా లోన్ మాఫీ కాలేదట. ఎమ్మెల్యే కడియం సారు ముంగడికొచ్చి ఇదేంది సార్ అని అడిగిండ్రు. సారేమో ఆఫీసర్ల దిక్కు చూసిండు, అంత మీరే చేసిండ్రని వాళ్ళను అరుసుకున్నాడు.
ఇంతమంది రైతులు, దాదాపు 800 మంది రైతులు Canara Bank Nawabpet, almost all more than 300, 300 మంది రైతులు కెనరా బ్యాంక్ నెల్లుట్ల, దాదాపు 1100 1200 మంది రైతులు.
నిన్న కరీంనగర్ జిల్లా మానకొండూర్లో కూడా ఇదే అయింది. నాకు 27,000 లోనున్నది, అయినా కూడా మాఫీ కాలేదని ఓ రైతన్న ఎమ్మెల్యే ముంగట్నే లొల్లి పెట్టిండు. పాస్బుక్ తీసుకొచ్చి చూపించిండు. అక్కడున్నోళ్ళు మెల్లగా సగజెప్పి ఆయన నాడికెళ్ళి పంపించిండ్రు.
ఈ రెండూర్లే కాదు, ఏడబోయినా ఎమ్మెల్యేలకు ఇదే తిప్పలైతున్నదట. రెవనాలు సారేమో టీవీలా పేపర్లా పెద్ద పెద్దగా చెప్పుకుండు, కానీ ఊళ్ళలోకి పోతేనేమో మాకు కాలేదంటే మాకు కాలేదని రైతన్నలు బాధపడుతున్నారు. మరి సర్కారోళ్ళు ఎవలకు లోన్లు మాఫీ చేసినట్టు? మరి సర్కారోళ్ళు అబద్ధం చెప్తున్నారా? లోను మాఫీ అయినా రైతన్నలు కాలేదంటున్నారా? ఏందో అంతా ఆగమాగమున్నది పోన్రి. రెవనాలు సారు, మీరు జర అమెరికాకెళ్ళి రాగానే ఏదో ఒకటి చేయాలి. మాటలో చేతలో ఏదైనా మీతోనే అవుతుంది. పాపం సారు ఎట్లుండే ఎట్లయిపోయిండు. మొన్ననే అసెంబ్లీలో పొడుగు పొడుగు మాటలు మాట్లాడిండు. మా రెవనాలు సారునే అంటారా అని కారు పార్టోళ్ళ దుమ్ము దులిపిండు. నోటికొచ్చిన మాటలన్నీ అన్నాడు. రెవనాలు సారు పానానికి నా పానం అడ్డు పెడతా అన్నట్టే మాట్లాడిండు. కానీ ఇప్పుడు ఆ సారు కోసం చూస్తే నాకే ఏడుపు వస్తున్నది. ఆ సారుకి ఎట్లున్నదో ఏందో. ఆ సారు ఎవలో కాదుల్లా, మన Khairatabad MLA Danam Nagender sir. Car పార్టీలో గెలిచి అందరికంటే మోదాలు పోయి షేయి పార్టీలో దుంకిండు. ఎంపీ ఓట్లలో కూడా పోటీ చేసిండు. ఇక మొన్న అసెంబ్లీ మీటింగ్ లా రెవనాలు సారు నా గుండెకాయ, ఆయననే మాటలంటారా అని నోటికొచ్చిన బూతులన్నీ తిట్టిండు. మరి ఇంత ప్రేమ చూపెట్టిన ఆయనను రెవనాలు సారు ఎంత మంచిగా చూసుకోవాలి. కానీ మంచిగా చూసుకున్నాడు కాదు, ఇంటి మొక్కన కూడా రానిస్తలేరట. ఇంటి దాకా పోకముందే పోలీసోళ్ళు ఎల్లగొడుతున్నారట. నువ్వు వస్తే సారు మమ్ముల తిడుతున్నాడని చెప్తున్నారట. అమెరికా పోక ముందు నుంచి ఇదే అవుతున్నదంటున్నారు. ఇప్పుడు కూడా అటు దిక్కుపోతే సెక్యూరిటీ వాళ్ళు మస్తు గరం అవుతున్నారని సూచనోళ్ళు చెప్తున్నారు. అందుకే దానం సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పలేదట. రోజు తిట్టే కేటీఆర్ జగదీష్ రెడ్డి సారుకు సోషల్ మీడియాలో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిండు. ఇవాళ car party MLA Chinta Prabhakar sir కూడా శుభాకాంక్షలు చెప్పిండు. కానీ నిన్న దానం నాగేందర్ సారు పుట్టినరోజుకు మాత్రం శుభాకాంక్షలు చెప్పలే. అంటే కథ ఏందో ఉల్టా పల్టా అవుతున్నదని అందరూ మాట్లాడుకుంటున్నారు. పార్టీ మారిండు కాబట్టి ఇయాలో రేపో దానం సారు కొలువు బోవుడు ఖాయమంటున్నారు. గందుకే రెవనాలు సారు ఆయనను దూరం పెట్టిండు కావచ్చునని గాంధీ భవన్ లా అనుకుంటున్నారు. కొలువులో ఉండేటోళ్లతోని పని గాని కొలువు పోయినోళ్లను దగ్గర పెట్టుకుని నాకేం ఉపయోగం అని రెవనాలు సారు అనుకుంటున్నాడు కావచ్చు. కానీ పాపం అసెంబ్లీలో రెవనాలు సారు కోసం పాత కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు సప్పుడు చేయకుండా దానం సారు నిలబడ్డాడు. మొన్నటిదాకా ఉండొచ్చిన కారు పాటోళ్ళనే బూతులు తిట్టిండు. మొన్నటిదాకా ఉండొచ్చిన కారు పాటోళ్ళనే బూతులు తిట్టిండు. అయినా కూడా ఇంటి గేటు దాటనిస్తలేరంటే ఎంత బాధ అవుతున్నదో దానం సారుకు. అసలే ఖైరతాబాదు దార్కారి, జరా ఎవరన్నా పోయి ఓదార్పు యాత్ర చేసిరాండ్రి, లేకపోతే కోపంలో మళ్ళా కట్ట పట్టుకొని ఊరుకొచ్చిండు అనుకోండ్రి, ఏం చేస్తాడో తెలియదు.
రోడ్డు మీద పోయేటోళ్ళు ఎవరన్నా దూపైతుందని అడిగితే ఇన్నని నీళ్ళు ఇస్తాం, మన తాన లేకుంటే ఓ బాటిల్ కొని తాగుమని ఇస్తాం. కానీ దూపతోని నోరెండిపోయి మన కళ్ళ ముంగట్నే అల్లాడిపోతుంటే చేతిలో నీళ్ళ డబ్బా ఉన్నా గానీ ఇయ్యకుంటుంటారా? ఏ మనిషి కూడా అట్లా చెయ్యడు. కానీ మన సర్కారు వాళ్ళు చేస్తున్నారు. కాళ్ళకాడ నీళ్లున్నా గానీ నోరు పిడిసగట్టకపోతా అంటే చూస్తున్నారు. సర్కారోళ్ళు జీగంజి పోస్తారనుకుంటే జీవనం తీస్తున్నారు పోన్రి. కాంగ్రెస్ వాళ్ళు కాలు మోపిన పుణ్యమో ఏందో గాని మొగుల మీదున్న ఆనలు కూడా భూమి దిక్కు సూడుడు బంద్ పెట్టినాయి. ఆనాకాలంలో కూడా శానా ఊర్లల్లా చెరువులు ఎండిపోతున్నాయి. మీదికెళ్ళి ఆనరాదాయే, చెరువుల నీళ్లు లేవాయే. దీంతోని ఏం చేయాలో తెలియక పొలాలు బీడు పెడుతున్నారు రైతన్నలు. పోయినేడు ఆనాకాలంలో దగ్గర దగ్గర కోటి ఎకరాల పంటలేసిండ్రు. కానీ ఇప్పుడు 85 లక్షల ఎకరాలనే పంటలేసిండ్రు. ఒక్క వరే కాదు, పత్తి మిగిలిన పంటలు కూడా తక్కువనే వేసిండ్రట. చెరువుల కింద పారకం ఉన్నోళ్ళు మొత్తమే ఇడిచిపెట్టిండ్రట. ఆగస్టు నెల వచ్చింది, ఇప్పుడు ఆనల మీద నమ్మకం లేదు. సర్కారోళ్ళు కాల్వల్ల నీళ్ళిస్తారన్న నమ్మకం లేదని రైతులు అంటున్నారు. ఎండాకాలంలో గంత గోసపడుతున్నప్పుడే సర్కారోళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు పంటలేసి నిండా మునుగుడైతదని చెప్తున్నారు. ఓ దిక్కు రైతు బంధు పైసలు ఎగ్గొట్టిండ్రు, లోను మాఫీ కాలే. ఇప్పుడు మళ్ళా బయట అప్పు తెచ్చుకొని పంటలేస్తే నీళ్లు రాక నిండా మునుగుతామంటున్నారు. కానీ రైతన్నలేమో ఇన్ని తిప్పల పడతాంటే సర్కారోళ్ళు పట్టించుకోవాలి. ఏం పంటలేయాలి, నీళ్ళ సౌలతి ఎట్లా చేస్తామనే ముచ్చట చెప్పాలి. కానీ వ్యవసాయ మంత్రి ఏడున్నాడో తెలియదాయే, నీళ్ళ మంత్రి ఎప్పుడు మాట్లాడతాడో తెలియదాయే. ముఖ్యమంత్రి సారు అమెరికాల ఆంధ్రోలను కలిసే సంబరంలో. ఇక్కడ ఉన్నప్పుడేమో కొత్త సిటీ కట్టాలి, మూసీ నదిలా 1,00,000 కోట్లు పోయాలనే ఆలోచనలనే ఉన్నాడు. గాని మా గురించి ఎన్నడన్నా మీటింగ్ పెట్టిండా, మా తిప్పల ఆర్సుకున్నాడా, మాకు నీళ్ళిచ్చే ఉపాయం చేసిండా అని రైతులు అడుగుతున్నారు. నేను రైతును, నాది రైతు కుటుంబం అని చెప్పుకున్న రెవనాలు సారుకు కాలం దాటిపోతా అంటే కళ్ళు కానొస్తలేవా అని మస్తు గరమైతున్నారు. చాలా మంది సంసారంలో ఎన్ని లొల్లులున్నా గానీ ఇంట్లోనే చూసుకుంటారు, ఇంట్లో సంసారాన్ని బజార్లో వేసుకోరు. కానీ ఇప్పుడు మీకు కొందరిని చూపిస్తా, వాళ్ళు మొదలు సంసారాన్ని బజార్లో వేసుకున్నాకనే ఇంకో ముచ్చట ఆలోచన చేస్తారు. అట్టుడిగా అంటలేను, నిజంగా వాళ్ళు అట్లనే చేస్తున్నారు. ఈయనే రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి గెలిచిండు. వాళ్ళ పార్టీల యూత్ కాంగ్రెస్ లీడర్ల కోసం ఓట్లు అవుతున్నాయి. ఆ ఓట్ల ప్రచారంలో సారు మాట్లాడిండు. ఈ ఓట్లల్లా ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న కూడా నిలబడ్డాడు. అగో ఈయనకు ఈడికే ఎమ్మెల్సీ కొలువు ఉన్నది. ఈసారి ఏ రేటాయనకు ఓట్లేయండ్రని అందరి ముంగట్నే నిలబడి చెప్తుండు. షెయి పార్టీల ఎమ్మెల్యే కొలువులుండి షెయి పార్టీ ఎమ్మెల్యేలకే ఓటేయొద్దనుడంటే చిన్న ముచ్చటనేనా చెప్పుండ్రి. కానీ పాపం బల్మూరి వెంకటన్నకు అందరూ ఇట్లనే ఎన్నుపోటు ఓడుస్తున్నారు. అప్పట్లా హుజురాబాద్ లో నిలబడితే కాంగ్రెస్ పార్టీలే దగ్గరుండి పూపాటికి ఓట్లేయించిండ్రట. రెవనాలు సారే దగ్గరుండి బీజేపీలకు ఓట్లేయించిండని కారు పార్టోళ్ళు అన్నారు. లేకుంటే అప్పుడే ఎమ్మెల్యే అవుతుండే కావచ్చు వెంకటన్న. ఎట్లనో గట్ల ఇన్నొద్దులకు ఎమ్మెల్సీ కొలు వచ్చింది. అయినా గాని ఆయన మీద కుట్రలు చేస్తూనే ఉన్నారు. పాపం వయసు పిల్లగాడని అందరు ఇట్లా చేస్తున్నట్టున్నారు. బల్మూరన్న షెయి పార్టీ కోసం మస్తు కష్టపడతాడు. బయటోళ్ళు ఎవరన్నా లొల్లి వేస్తే వాళ్ళ తానికి పోయి మాట్లాడి తొవ్వకు తెస్తాడు. కారు లేకపోతే అంబులెన్స్ లో కూడా ఇంటికి పోతాడు. అంత కష్టపడతా అంటే గీ ఎమ్మెల్యే సారు ఇట్లా చేస్తాడా అని బల్మూరన్నతోని తిరిగేటోళ్ళు బాధపడుతున్నారు. నీ బుల్లెట్ బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని పాట అందరికి ఎరికే కదా. మీ పిల్లగాని బండెక్కి మీరు ఓడు కాదు, డుగ్గుడుగ్గు బండేసుకొని రోడ్డు మీదకి పోవద్దని మీ పిల్లగానికి చెప్పుండ్రి. లేకపోతే మీరు ఏడ్చుకుంటా ఇంకో పాట పాడాల్సి వస్తుంది. ఎందుకంటారా? డుగ్గుడుగ్గు బండ్లేసుకొని రోడ్డు మీదకి పోయేటోళ్ళు జర ఒకటికి రెండు మాటల ఆలోచన చేయండి. మీ బండి ఎంత గట్టిగా డుగ్గుడుగ్గుమంటే మీ జేబులకెళ్ళి అన్ని పైసలు ఖర్చు అవుతాయి. ఎందుకంటే పోలీసోళ్ళు దొరకబట్టి ఫైన్ రాస్తారు. సైలెన్సర్ ఊడదీసి ఇగో ఇట్లా రోడ్డు రోలర్ తోని తొక్కిస్తారు. ఎందుకంటే చాలా మంది బండితోనొచ్చిన సైలెన్సర్ తీసేసి బాగా సౌండ్ రావాలి, ఊరంతా ఇనబడాలని డుగ్గుడుగ్గుమని గట్టిగా సప్పుడొచ్చే సైలెన్సర్లు పెట్టుకుంటున్నారు. బాగా సప్పుడుతోని రోడ్డు మీద పోతాంటే పబ్లిక్ షోలకు షిల్లులు పడుతున్నాయి. అందుకే పోలీసులు శానదుల సంధి ఇట్లా బండ్లను దొరకబట్టి సైలెన్సర్లు ఊడదీస్తున్నారు. ఇవాళ నల్లగొండ కాడ ఓ 80 సైలెన్సర్లను రోడ్ల మీద పెట్టి ఇట్లా తొక్కిచ్చిండ్రు. కానీ ఒక్క ముచ్చట సమజైతలేదు. పోలీసోళ్ళు ఫైన్లేస్తూనే ఉన్నారు, బండ్లకు సైలెన్సర్లు పెడతనే ఉన్నారు. కానీ బండ్లకున్న సైలెన్సర్లు వీకుడు కంటే బాగా సప్పుడొచ్చే సైలెన్సర్లు తయారు చేసేటోళ్లను దొరకబట్టాలే కదా, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళ దుకాన్లు మూసేయాలి. కానీ పోలీసోళ్ళు సర్కారోళ్ళు పుండుకు మందు పెట్టుడు బందు పెట్టి దాని నుంచి వస్తున్న రక్తం తుడిసే పనులున్నారు. కాళ్ళు గులగుల పెడితే అది తక్కువ అవటానికి మందేయాలి, కానీ గోర్లు పెరగటానికి మందేస్తారా? ఇగో పోలీసోళ్ళు చేస్తున్న పని అట్లనే ఉన్నది. డుగ్గు డుగ్గుమని అడ్డగోలు సప్పుడు వచ్చే సైలెన్సర్లు ఆదిలాబాద్ కాంచెల్లి హైదరాబాద్ దాకా గల్లీ గల్లీకి దొరుకుతున్నాయి. అయినా వాళ్లకు కనిపిస్తలేనట్టున్నది. సైలెన్సర్లు తయారు చేసేటోళ్ళ తన పైసలు తీసుకొని ఇటు వీటిని బండ్లకు పెట్టుకొని తిరుగుతున్నోళ్ళ తాన ఫైన్లు వసూలు చేసుకుంటా రెండు చేతుల సంపాదిస్తున్నారని బుల్లెట్ బండ్లు వేసుకొని డుగ్గు డుగ్గుమని పోయేటోళ్ళు అంటున్నారు. అందుకే బుల్లెట్ బండి వేసుకొని బయటికి పోయేటప్పుడు జర పైలం సప్పుడు ఎక్కువ వస్తే జనాలు చూసుడు కాదు, పోలీసు వాళ్ళు చూసి లోపటేస్తారు. ఇవి ఐదు ముచ్చట్లు. ఇంకిని మంచి మంచి ముచ్చట్లతోటి మళ్ళొస్తా ఉంటాయిగా.